హలో, నేను Mahesh Vitta. Please do subscribe to J M T V.
Ramzan మాసం పురస్కరించుకొని రంజాన్ కానుక యాభై మంది దివ్యాంగుల కుటుంబాలకు రంజాన్ పండుగ సందర్భంగా ప్రొద్దుటూరులో ఉన్నటువంటి మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చేపట్టిన ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడు షాకీర్ హుస్సేన్ ఒక్కొక్క కిట్టు దివ్యాంగులకు ఇవ్వటం జరిగింది. పవిత్ర రంజాన్ మాసంలో నిరుపేద హిందువులు, ముస్లిం ఏ ఒక్కరూ డబ్బు లేని కారణంగా ఈ వే ఈ వేడుకకు దూరం కాకూడదని గొప్ప మనసుతో ఆలోచించి దివ్యాంగుల కుటుంబాలకు నిత్యావసర సరుకులు వారికి ఎంతో ఉపయోగపడతాయని, ఇటువంటి కార్యక్రమం ప్రతి ఒక్కరూ చేపట్టాలని, రంజాన్ మాసం పండుగ బాగా జరుపుకోవాలని షాకీర్ హుసేన్ అభినందిస్తూ తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎద్దు సుబ్బరాయుడు, మొహమ్మద్ బాషా, వెంకట సుబ్బయ్య, హనుమంతు, అల్తోఫ్ భద్రుడు, గురుప్రసాద్ రెడ్డి, వెంకటలక్ష్మి, కేశవలక్ష్మి దివ్యాంగులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రంజాన్ మాసం పురస్కరించుకొని కుల మతాల అతీతంగా దివ్యాంగులకు సరుకులు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి ఇస్తున్నారు. ఈ సంవత్సరం కూడా ప్రత్యేకంగా ఈరోజు సరుకులు ఇవ్వడం జరుగుతుంది. ఈ కొంతమంది దాతలు మనకి ఇచ్చారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ముందుగా రంజాన్ మాసంలో వాళ్ళు రేపు ఇరవై ఆరో తేదీ పెద్దరాత్రి కావడం వల్ల వాళ్ళు ముందుగానే మనకు అందించడం జరిగింది. వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దేవుడు దాతలకు చల్లవేళలా వెళ్ళవేళలా దేవుడు వాళ్ళకు మంచిగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఈ రేపు వారంలో కూడా మరియు ఇంకా కొంతమందికి ఇప్పుడు ఇచ్చిన వాళ్ళకు కాదు, మళ్ళీ కొత్త వాళ్ళకు, అంటే మార్చు మనుషులకి అందరికీ న్యాయం చేయాలి కాబట్టి ఇచ్చిన వాళ్ళు లేకుండా కొత్త వాళ్ళకు మళ్ళీ రేపు వారంలో కానీ మరి ఏదన్నా వస్తువు రూపంలో కానీ ఒక షర్టు పాయింట్ కానీ చీర కానీ ఏదో వగేరా వగేరా ఏదైనా ఇవ్వడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి వికలాంగులు సంతోషంగా ఈ రంజాన్ మాసం బాగా జరుపుకోవాలని రంజాన్ పండుగ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుని వేల వేలల దివ్యాంగులకు అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you అన్న. కార్యక్రమానికి జేఎం టీవీ కాల్ చేస్తానే మనకు అందుబాటులో ఉండి మన వికలాంగులకు వీళ్ళ తోచినంత సాయం చేసి మన వికలాంగులకు అందరికీ జేఎం టీవీ వాళ్ళకు ఈ మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి నుండి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Okay, thank you అన్న.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.